పరం శాంతి. సంక్రాంతి రోజు గాలిపటాలు ఎగరేస్తారు. అంటే గాలిపటము అంటే కేవలం అదొక వేడుక కాదు, ఉత్సవం కాదు. అంత ఆకాంక్ష ఆకాశంలో ఎగరటం అంటే బంధనాలను కట్ చేసేటువంటి సాహసము, ఆకాశంలోకి ఎగరటము ఈ యొక్క అర్థము. అందుకే నేను మీకు వాస్తవంగా ఇది చెప్తూ ఉన్నా, లోతుగా దీన్ని అర్థం చేసుకోండి. మీ లోపల దిశను మార్చుకోండి, నావిగేషన్ను రీసెట్ చేసుకోండి. అనగా నావిగేషన్ను మార్గాన్ని చూపించమనండి. సరైన మార్గదర్శనం అనేది కనపడుతుంది. మీ లోపల దిశను మార్చుకోండి. కేవలం అంతర్ముఖిగా కండి, లోపల లోపలికి దిగండి. ఇదే అసలైనటువంటి సంక్రాంతి అని మనసుని లేయర్ లోపలికి తీసుకొని వెళ్ళండి. పరం శాంతి.